ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్స నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏమిటంటే, ప్రతి సంవత్సరము మారుతున్నప్పుడల్లా ప్రతి ఒక్కరికి కూడా ఒక ఆశ, ఈ కొత్త సంవత్సరం వస్తుంది, రెండు వేల ఇరవై ఐదు వస్తుంది లేదా రెండు వేల ఇరవై ఇరవై ఆరు వస్తుంది, ఇప్పుడైనా నా జీవితం ఏమైనా మారుతుందా? ఆంగ్ల సంవత్సరం వదిలిపెట్టిన తర్వాత ఉగాది, ఉగాది నుంచి వస్తూ ఉంటారు. ఇక్కడ రెండు విషయాలు గుర్తుపెట్టుకోండి. మనము ఎక్కడికైనా వెళ్ళాలంటే మనం ప్రయాణం చేయాలి. మనం ప్రయాణం చేస్తే వచ్చేవి కొన్ని ఉంటాయి, మనం ఒక దగ్గర ఉన్నా కూడా కాలం కొద్దీ మారేవి కొన్ని ఉంటాయి. కాలంలో మరి జరిగేటువంటి మార్పుల ద్వారా మన జీవితాలు కొంత మారుతూ ఉంటే, మనం చేసే ప్రయాణం ద్వారా, మనం తీసుకునే నిర్ణయాల ద్వారా, మనం ఉపాసించేటువంటి దేవతా స్వరూపాల ద్వారా, మన ఆలోచన విధానం ద్వారా కొంత మారుతూ ఉంటుంది. ఆ రకంగా ప్రతి ఒక్కరికి కూడా పలానా నక్షత్రం నాదండి, పలానా రాశి నాది, పలానా లగ్నం నాది అని చెప్తూ ఉంటారు. అందులో పర్టికులర్గా నక్షత్రము రాశి అనేటువంటి నక్షత్రం ఇరవై నాలుగు గంటలు ఉంటే రాశి రెండున్నర రోజులు ఉంటుంది. ఒక రోజు ఒక ఒక రెండున్నర రోజులకి ఒక రాశి మారుతూ ఉంటుంది చంద్రుడు. కానీ లగ్నం రెండు గంటల అటు ఇటుగా రెండు గంటలకి ఒక ఐదు పది నిమిషాలు అటు ఇటుగా ఉంటుంది ప్రతి లగ్నం కూడా. మరి మీరు జన్మించిన లగ్నం బట్టి మీరు ఎటువంటి ఆలోచన విధానం కానివ్వండి, ఎటువంటి నిర్ణయాలు కానివ్వండి, ఎటువంటి దేవతా ఆరాధన కానివ్వండి, ఎటువంటి విషయాలను పట్టించుకోవాలి, వేటిని వదిలేయాలనేటువంటి విషయాలు మీరు స్పష్టంగా తెలుసుకోగలిగితే మీకు ఏ సంవత్సరం మారుతున్నా ఆనందదాయకంగానే ఉంటుంది. ఆ రకంగా మనం ప్రతి ఒక్క లగ్నానికి ఎటువంటివి పాటించాలి మీరు ఆనందంగా ఉండడానికి అనే విషయాలు మనం చెప్పుకుందాం. అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ బయటికి కనబడుతుంది అనేది చెప్తున్నట్టుగా ఉన్నప్పటికీ చెప్పిస్తుంది, పలికిస్తుంది అంత లలిత అమ్మవారికి భావి. వృశ్చిక లగ్నము, వృశ్చిక రాశి, వృశ్చికం వారికి ఉండే గొప్ప లక్షణం ఏంటంటే సెల్ఫ్ కాంపిటీషన్. అయితే సెల్ఫ్ కాంపిటీషన్లో ఏమైపోతుందంటే ఒక్కోసారి లగ్నాధిపతి కుజుడు గనక కాస్త ఎక్కువ పాపగ్రహాలతో ఉంటే ఎక్కువ అయిపోతుంది కాంపిటీషన్. ఇక్కడే వీళ్ళు ఇబ్బంది పడతారు, ఎదగడం కూడా దీనివల్లే అవుతుంది. అయితే మనం మాట్లాడుకునేటువంటి సబ్జెక్ట్ అసలు పూర్వజన్మ కర్మలు ఏ సంబంధించినటువంటి ఆలోచన కానివ్వండి, దానం కానివ్వండి, ఎలా చేస్తే బాగుంటుందని చెప్పుకుంటున్నాం. కాబట్టి మీరు ఎక్కువగా ఎందులో ఇరుక్కుంటారు వెళ్ళి అసలు షేర్ మార్కెటింగ్ రిలేటెడ్ దాంట్లో ఫస్ట్ మొట్టమొదటి ఎక్కువ ఇరుక్కునేది వృశ్చిక లగ్నం వారికి. అది ఎవరికి? బుధుడు బాగా పాడైన వాళ్ళకి. బుధుడు పాడవలేదనుకోండి మళ్ళీ అందులోకి అంత తొందరగా వెళ్ళరు. ఏదో స్టార్టింగ్లో కొంచెం వెళ్ళాము, ఇదేదో మనకి అర్థం అవ్వట్లేదు సబ్జెక్టు, ఎందుకులే నేర్చుకున్నాక ముందు ఎంటర్ అవుదామని ఆగిపోతారు. కానీ ninety nine percent of people share మార్కెట్స్లో ఎక్కువ ఇబ్బంది పడతారు వృశ్చిక లగ్నం వారు. అయితే ఇందులో కొంతమంది షేర్ మార్కెట్ అయితే కొంతమంది ఇంకోటి ఏదో ఫలానా మనం చూస్తూ ఉంటాం చూడండి, బయట ఏవో ఫలానా చేయడం వల్ల మనకి ఇంత డబ్బు కలిసి వస్తుందట, అట్లాంటి వాటిల్లో కూడా వెళ్ళి ఇరుక్కుంటూ ఉంటారు. అయితే ఇది అందరికీ జరుగుతుందా అంటే గురుగ్రహం అంటే పంచమాధిపతి కనుక బాగున్నాడు, పంచమం అంటే ఆలోచన, లాజికల్ థింకింగ్, అదేవిధంగా బుధుడు బాగున్నాడు అనుకోండి అలాంటి జోలికి వెళ్ళరు మళ్ళీ వీరు. కానీ నైంటీ పర్సెంట్ ఆఫ్ పీపుల్ ఇందులోకి వెళ్ళే ఇరుక్కుంటారు. పూర్వజన్మ కర్మ వీళ్ళకి ఈ రూపంలో వెంటాడుతుంటుంది. మరి దీన్ని ఎలా తగ్గించుకోవాలి? వీళ్ళు దీన్ని బుధరాశుల్లో అంటే మీ వృశ్చిక లగ్నం నుంచి అష్టమ లాభాధిపతి అయినటువంటి మిథునము కన్యారాశుల్లో ఏ గ్రహాలు ఉన్నాయో చూసుకొని వాటికి కనుక దానం ఇస్తూ ఉంటే ఇందులోకి వెళ్ళి అనవసరమైన రుణ రోగ శత్రు బాధలను పడకుండా బయటపడతారు. మొట్టమొదటిగా పెసలు దానంగా ఇస్తూ ఉండాలి, గుర్తుపెట్టుకునే పెసలు. పెసలతో పాటు మీకు మిథున కన్య రాశుల్లో ఉండే ఏ గ్రహాలైతే ఉన్నాయో ఆ గ్రహాలకు సంబంధించిన దానం ఇవ్వడం ద్వారా కూడా మీరు ఈ యొక్క విధి విషయం నుంచి ఖచ్చితంగా బయటపడిపోతారు, ఇంకా అందులో సందేహం లేదు. వీరికి ధనాధిపతి పంచమాధిపతి గురువు కాబట్టి సర్వసాధారణంగానే వీళ్ళకి గురువు బాగున్నాడంటే వీళ్ళకి వివాహమై సంతానం కలిగినప్పటి నుంచి పెరుగుతుంది గ్రోత్. అయితే వీళ్ళు వీలున్నప్పుడల్లా కూడా దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం, లేదంటే నాకు దక్ష దక్షిణామూర్తి స్తోత్రం రాదు, ఏదైనా సింపుల్గా చెప్పగలరా అంటే ఓం దక్షిణామూర్తయే నమః. ఈ నామం వల్ల కలిగే ఫలితం ఏమిటంటే సహజంగానే గురువు పంచమాధిపతి అయినందుకు మంచి ఆలోచన విధానం వీరికి ఉంటుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. మంచి వాక్చాతుర్యం కూడా ఉంటుంది, ధనాధిపతి వాక్కు అధిపతి అయ్యాడు కాబట్టి. ఎక్కడైనా బ్లాకేజెస్ ఉన్నా, గురుగ్రహం కొంచెం డౌన్లో ఉన్నా ఈ మంత్రం చేయడం ద్వారా ఆలోచన విధానంతో పాటు ధన అభివృద్ధి కూడా వీరికి కలుగుతుంది, కనెక్ట్ అవుతూ ఉంటుంది. అలాగే అదేవిధంగా సింహరాశిలో ఉండే గ్రహాలు, మకర రాశిలో ఉండే గ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటికి దానం ఇస్తూ ఉండాలి. అలాగే వీరు నిత్యము కూడా వీలున్నప్పుడల్లా కూడా గోధుమలు, నువ్వులు ఎంత దానంగా ఇస్తూ ఉంటే నూటికి నూరు శాతము వాళ్ళకి పూర్వజన్మ కర్మ అనేటువంటిది అంత తగ్గుతుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే ఎక్కువగా ఆరాధించవలసిన దేవతా స్వరూపం కూడా గౌరీ అమ్మవారిని. ఓం గౌరీ దేవి అయి నమః. ఖచ్చితంగా మంచి ఫలితాలు ఇచ్చి తీరుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. మరి వీరికి ధనాధిపతి కుజుడవుతాడు కదండి, భూముల ద్వారా వస్తాయా, ఫైర్ రిలేటెడ్ ద్వారా వస్తాయని అడుగుతూ ఉంటారు. ఎప్పుడు గుర్తుపెట్టుకుని ధనమైనా ప్రొఫెషన్ అయినా ఆ గ్రహం మరలా ఎక్కడుంది అనే దాని మీద రూపాంతరం చెందుతూ ఉంటుంది. కాకపోతే ధనం గురించి ఇబ్బంది పడుతున్నాము, ఓం లక్ష్మీ నరసింహస్వామి అయి నమః అనేటువంటి నామస్మరణ నూటికి నూరు శాతము మీకు ధన సంబంధించినటువంటి ఇబ్బందులు తొలగించడము. అదొకటే కాకుండా మీరు ఈ దానాలు ఇవ్వడం ద్వారా మీరు ఏదైతే రుణము, రోగము, శత్రు బాధలతో ఇబ్బంది పడుతున్నారో, అదేవిధంగా మీకు కెరియర్ పరంగా గ్రోత్ అవ్వాలని, సహజంగా కెరియర్ పరంగా మీరు గ్రో అవ్వాలనుకుంటే దత్తాత్రేయుని ఎక్కువ ఆరాధించండి, లక్ష్మీ నరసింహస్వామిని ఎక్కువ ఆరాధించండి. ఖచ్చితంగా కెరీర్ పరంగా గ్రో అవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ మీనలగ్నం వారికి ప్రత్యేకంగా మీకు ఏదైతే ఈ రుణము తండ్రి ద్వారా అని చెప్పుకున్నాం కదా, అందుకే మీరు చూడండి, గమనించండి, తండ్రితో ఏదైనా లింకప్ అయి ఉండడం, తండ్రి ద్వారా వీళ్ళు ఏదైనా పొందాల్సి ఉండడం, తండ్రి కోసం చేయడం, తండ్రి కోసమే బాధపడడం, తండ్రి గురించే ఆనందపడడం, ఇవి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. కాబట్టి తండ్రితో అనవసరమైనటువంటి గొడవలు ఏవి పెట్టుకోకండి, ఎందుకంటే మీ పూర్వజన్మ కర్మే దాంతో లింకప్ అయి ఉంది కాబట్టి.